అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వివిధ హిందూ సంఘాల ఆధ్వర్యంలో జిల్లాధికారికి ఒక మెమొరాండం ఇవ్వడం జరిగింది. ప్రధానమైన అంశం, మూడు రోజుల క్రితము చీఫ్ సెక్రటరీ శాంతి కుమారి గారు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ప్రకారంగా తెలంగాణలోని ఐదు జిల్లాలలో దేవాలయం యొక్క భూములు రెండు వందల ముప్పై ఒక్క ఎకరా దేవాలయ భూమిని సోలార్ ప్లాంట్ ఇన్స్టాలేషన్ కోసము ప్రొక్యూర్ చేయండి, లీజ్ కోసం తీసుకోండి, ఆరు నెలల లోపు ఈ ఒక వర్క్ కంప్లీట్ అవ్వాలి అని చెప్పేసి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. దేవాలయాల మాన్యం అనేటువంటిది, దేవాలయం ల్యాండ్ అనేటువంటిది కేవలము ధార్మిక కార్యక్రమాలకి మాత్రమే ఉపయోగించాలి అని చెప్పేసి జీవో ఉంది. G O M S number two hundred and eleven అది కూడా మేము అటాచ్ చేసి ఇవ్వడం జరిగింది. దేవాలయాల ల్యాండ్ ప్రభుత్వం ల్యాండ్ కాదు. దయచేసి ఈ ఒక భ్రమ నుండి బయట రండి. ఈరోజు భారతదేశంలో వక్ఫ్కి ఎనిమిది లక్షల కన్నా ఎక్కువ ల్యాండ్ ఉంది. తెలంగాణలో కూడా వేలాది ఎకరా ల్యాండ్ వక్ఫ్కు ఉంది, చర్చికి ఉంది, పాస్టర్స్కి శాలరీలు గవర్నమెంట్ నుండి వెళ్తూ ఉంది. జెరూసలం వెళ్ళాలి అంటే అనుదానం గవర్నమెంట్ నుండి ఇస్తున్నారు. ముల్లాస్కి, మౌలీస్కి, మౌజిన్స్కి ఇక్కడ శాలరీలు గవర్నమెంట్ నుండి ఇస్తున్నారు. వక్ఫ్ ఆస్తులని కాపాడతామని చెప్తున్నారు. అలా మీరు చెప్తున్నప్పుడు, వాటిని పోషిస్తున్నప్పుడు ఆ ఒక ల్యాండ్ని సోలార్ ప్లాంట్ కోసం ఎందుకు మీరు అడగట్లేదని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. కొడంగల్లో కోసిగి గ్రామంలో నలభై రెండు ఎకరా దేవాలయం ల్యాండ్ని మహిళా డిగ్రీ కాలేజ్ కని తీసుకొని ఇప్పటి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా దేవాలయంకి ఇవ్వలేదు. సీతారాంపూర్లో సీతారామాంజనేయ స్వామి దేవాలయంది వెయ్యి నాలుగు వందల ఎకరా ల్యాండ్ని తీసుకొని కోర్టులో విషయం పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా దాన్ని ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం ఇచ్చారు. అది కేవలము ఏదో ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలకు ఒక్కొక్క ఎకరా ల్యాండ్ని లీజ్ కోసం ఇచ్చారు. సో ఇవన్నీ కూడా గవర్నమెంటు దేవాలయాల భూమిని తమ యొక్క ప్రాజెక్టుల కోసం ఉపయోగించుకోకూడదు. ఈ ఒక ఆర్డర్ ఏదైతే చేశారో దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్.